ఓకేనా వినిపిస్తుందా చెప్పచ్చా అందరికీ నమస్కారం మిత్రులరా దంతాలకు సంబంధించినటువంటి సమస్యలు ఏంటండి దంతాల పంటి నొప్పి పళ్ళు పుచ్చిపోవడం అలాగే పళ్ళ మీద గార రావడం పళ్ళు కదలడం కదిలేటువంటి పళ్ళు చిగుళ్ళు వాపులు ఇవే కదా మనకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్ పళ్ళకు సంబంధించి వీటి అంటే వీటన్నింటినీ మనం రెగ్యులర్ అంటే పళ్ళని సంరక్షించుకుంటూ ఉండడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాయి ఇప్పుడు పేస్ట్ వాడుతున్నాం కదా పేస్ట్లో పద్దెనిమిది రకాల కెమికల్స్ ఉన్నా కానీ మనం వాడతాం అంతా క్షయాన్ని నిర్మూలిస్తుంది అడ్వర్టైజ్మెంట్ చూశారు కానీ అది ఉంటుంది చిగుల వాపం తగ్గిస్తుంది హాని ఇక్కడి నుంచి కూర్తి అక్కడ ఒక మైల్ దూరం పోద్ది ఇవన్నీ అడ్వర్టైజ్మెంట్ మనం చూస్తున్నాం కదా అది అంతవరకు నిజం నిజంగా హాని కూడితే మనకే గబ్బు కొట్టుద్ది అది వేరే విషయం కానీ ఈ దంతాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒక్క ఒక్కదాంత తగ్గిపోతాయంటే ఎలా ఉంటుంది బాగుంటుంది కదా ఒక పళ్ళ పొడి చేసుకుందాం మనం ఇంట్లో ఇప్పుడు మనం చెప్పినటువంటి లిస్టు మొత్తం కూడా ఈ ఒక్క పొడి చేసుకుంటే చాలు ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి ముందు నుంచి వాడుతుంటే రాకుండా ఉంటాయి ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నా దీన్ని వాడితే అవే క్లియర్ అయిపోతాయి ముఖ్యంగా ఇటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా మనకు కావాల్సింది పిప్పళ్ళు అలాగే జీలకర్ర సైంధం ఈ నాలుగు సరే మూడే కదా ఈ మూడు కావాలి మన మెడికల్ షాప్లో దొరుకుతాయి కదా మన వంటింట్లో దొరుకుతాయి ఎక్కడికో పోయి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు పిప్పళ్ళు జీలకర్ర సాయ లవణం ఈ మూడింటిని తీసుకొని అంటే పిప్పళ్ళు జీలకర్ర మాత్రం ఈక్వల్గా తీసుకోండి సైంధవ లవణం అనేది కొంచెం వీటికన్నా తక్కువ ఉండాలి వన్ ఇస్ టు టూ రేష్యో అంటారు అంటే సాయంత్రం లవణం ఒక గ్రామ్ వాడితే పిప్పళ్ళు జీలకర్ర కలిపి టూ గ్రామ్స్ ఉండాలి రెండు కలిపి సో దాన్ని మూడింటిని కలిపి నూరి పౌడర్ చేసుకోండి వేయించడం ఇటువంటి కార్యక్రమాలు పెట్టుకోవద్దు పచ్చివే వాడాలి పచ్చివే నూరి దాన్ని వస్త్ర గాలితో చేసుకోవాలి అంటాము అంటే వచ్చినటువంటి ఆ పౌడర్ని ఒక పల్చటి బట్టలో పెట్టేసి జల్లాగా జల్లు పెట్టించామనుకోండి కిందికి పౌడర్ వచ్చేస్తుంది మెత్తటి పౌడర్ వస్తుంది దాన్ని మిగిలి మళ్ళీ బట్టలో మిగిలిపోయిన దాన్ని మళ్ళీ రోట్లో వేసి దంచాలి గుర్తుపెట్టుకోండి రోట్లో వేసి దంచాలి నేను అదే చెప్తున్నా పౌడర్ చేయడానికి నేను గ్రైండర్ వాడతాను మిక్సీ వాడతాను లేకపోతే మిల్లుకు పంపిస్తానంటే అది పని చేయదు అస్సలు పనిచేయవు చాలామంది ఇదే కంప్లైంట్ సార్ నేను వాడే నాకు పని చేయలేదంటే ఏ ప్రాసెస్ చేసేవారో బాబు పంట చెప్తారు ఏమంటే బర్రని తిప్పేస్తారు అంతే ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అది పనిచేయదు దాని ధాతు లక్షణాలు పోతాయండి అది పోయిన తర్వాత అది తినేం ప్రయోజనం మట్టి తిన్నట్టే ఉంటుంది కాబట్టి వీటన్నింటినీ వేసి మీరు రోట్లు దంచుకోవాలి దంచి దాన్ని జల్లి చేసుకొని తయారయ్యేటువంటి మెత్తటి మట్టిని గాజు బాటిల్లో మీరు స్టోర్ చేసుకోండి స్టోర్ చేసుకొని దాంతో మీరు పళ్ళు దొంగకోండి ఎన్నిసార్లు దొంగకుంటారు దొంగకోండి ఫుడ్ తిన్న తర్వాత కూడా పళ్ళు దొంగకోవాలి అంటారు కదా చేసుకోండి దీంతో అవసరం లేదు యాక్చువల్ చెప్పాలంటే పొద్దున సాయంత్రం పడుకోపోయే ముందు పొద్దున్న లేచిన తర్వాత చేస్తే చాలు దాని ఎఫెక్ట్ మీ వాపులు చిగుళ్ళ వాపులు తగ్గుతాయి అలాగే మౌత్ స్మెల్ కూడా బాగుంటుంది ఫ్రెష్ మౌత్ మౌత్ స్మెల్ వస్తుంది ఫ్రెష్నర్ లాగా పనిచేస్తుంది అలాగే అక్కడ ఉన్నటువంటి గార తగ్గిపోతుంది కదిలేటువంటి దంతాలు కూడా గట్టిపడతాయండి అసలు నమ్మం మనం వీటిలో ఇంత సింపుల్ థింగ్స్ మనం వాడితే ఈ చిన్న వస్తువులతోనే మనకి ఇంత ఫలితం వస్తుందా మనం ఆశ్చర్యపోతాం అంత అద్భుతంగా పనిచేస్తుంది వాడి చూడండి దీంతో నష్టం లేదు ఎట్టి పరిస్థితుల్లో నష్టం లేదు మీరు చిన్నపిల్లల దగ్గర నుంచి చిన్నపిల్లలకి అలవాటు చేయండి ఇప్పుడునే వాడడం అనేది నేను చేస్తే అసలు ఎటువంటి దంతాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావు బ్రష్ కాదు మేము ఏం చెప్తామంటే చేత్తో వంకోండి అంటాం అప్పుడే ప్రాపర్గా ఆ ఉన్నటువంటి ఆ చివుళ్ళని మీరు ప్రెస్ చేయగలుగుతారు ఇవి నోట్లో వేసుకున్నప్పుడు లాలాజలంలో కరిగి దాంట్లో ఉండేటువంటి కంటెంట్ లిక్విడ్గా మారుతుంది అది కాస్త చిగుళ్ళ మధ్యలోకి పళ్ళ దంతాల మధ్యలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ కూడా క్లియర్ చేసేటువంటి కెపాసిటీ దీనికి వస్తుంది కాబట్టి ఈ పౌడర్ని వాడుకోవాలి దంత అది నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది చిన్నది చేసి చూడండి మిత్రులు చేస్తారు కదా అలాగే ప్రతి సోమవారం బుధవారం శుక్రవారం శనివారం నాలుగు రోజుల్లో హైదరాబాద్ మైన మధ్య వేటికాలద్దయోనిపి ఆశ్వానికి రాగలితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు మరోసారి మరి వేడితో మనకి తెలుసుకుందాం నమస్తే